The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావనగిరి. ఇప్పుడు మనం మొదటి భాగమైన ఖోర్షేద్ భావనగిరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణలను కంటిన్యూ చేద్దాం. మే నాలుగు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఆత్మలతో మాట్లాడడం. మేమిక్కడున్నాం, మీరక్కడున్నారు. అయినా మేము మిమ్మల్ని చూడగలం, మాట్లాడగలం, మా ఆలోచనలు చెప్పగలం. భూలోకంలో చాలామందికి ఈ విషయం తెలియదు. కొద్దిమంది మాత్రమే మాతో మాట్లాడగలరు. భూలోకంలోని ఆత్మ మాతో సంభాషిస్తే మేము ఎంతో ఆనందపడతాం. ఆత్మలోకంలోని వారితో భూలోకంలోని వారు మాట్లాడుతున్నారంటే వారు నిజంగా దెయ్యాలని, చాలా తప్పు అని, అలా చేయడం వల్ల హాని జరుగుతుందని భూలోకంలో అనుకుంటారు. ఇది పూర్తిగా అసత్యం. ఆత్మలోకంలోని వారితో మాట్లాడడం మంచిది కాదని అనుకోవడం తప్పు. ఆత్మలోకంలోని వారితో మాట్లాడడం తప్పని కొంతమందిని బలవంతంగా నమ్మిస్తారు. ఇలా చేయడం వల్ల ఆత్మలమైన మాకు ప్రగతి ఉండదని, మా ఆత్మలు మళ్లీ భూలోకానికి చేరతాయని వారు అనుకుంటారు. ఇవన్నీ పొరపాటు భావాలు. దీనికి భిన్నంగా సర్వశక్తివంతుడైన భగవంతుడు, ఉన్నత సదాత్మలు కూడా భూలోకం వారితో మేము మాట్లాడడానికి అనుమతి అడిగితే చాలా సంతోషిస్తారు. ఆత్మలోకంలో ఉండే మాలో కొందరు మా ప్రియతములు తప్పు చేయకుండా వారిని ఇంప్రెస్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే వారు కూడా మాతో పాటు ఒకే ఆవరణలో ఉండాలని మేము అనుకుంటాం కనుక. మా ఆలోచనలు వారికి తెలియజెప్పే సమయంలో మేము చాలా కష్టాలు ఎదుర్కొంటాం. చాలాసార్లు భూలోకంలోని వారికి ఒక అభిప్రాయం తెలియపరచడానికి ఎంత కష్టపడ్డా చిన్న ఆలోచనను కూడా మీకు మేము చెప్పలేము. ఎందుకంటే చాలామంది మా మంచి ఆలోచనలు, సలహా స్వీకరించరు. వారి మనసులు చిన్నవి. భూలోకంలోని వారితో నేరుగా మాట్లాడడం ద్వారా వారికి ఏది మంచిదో మేము సులభంగా చెప్పగలము. ఆధ్యాత్మికంగా వారు నిమ్న స్థాయికి పడిపోకుండా, నిమ్న ఆవరణకు వెళ్లకుండా నిరోధించగలము. ఏది ఏమైనా ఆధ్యాత్మిక పరీక్ష ఏమిటో చెప్పడానికి మాకు అనుమతి లేదు. వారికి సూచనలు, మార్గదర్శకత్వం మాత్రమే ఇచ్చి సహాయపడగలము. భూలోకంలోని వారితో నేరుగా మాట్లాడడం మాకు సులువు. మా ఆలోచనలు మీకు తెలియజెప్పినా మీ మనసులోనికి అవి చొరబడవు. మాతో సులువుగా సురక్షితంగా మాట్లాడగలిగేవారు వారికొచ్చే యాదృచ్ఛిక ఆలోచనలను కొంచెం ఆపగలిగితే మా ఇద్దరికీ సహాయకారిగా ఉంటుంది. మాట్లాడగలిగితే త్వరగా పురోగతి సాధించగలుగుతాము. మీ ఉపచేతనాత్మక మనసులో చాలా కొద్దిగా మాత్రమే పనిచేస్తుంది కనుక మంచి ఆలోచనలు, భావాలు, వివేకాన్ని మనుషుల సంకుచిత మనసుల్లోనికి ఎక్కించాలని ప్రయత్నిస్తూ మా విలువైన సమయాన్ని వ్యర్థం చేసుకోనవసరం లేదు.
ఇప్పటి నుంచి మీరు చనిపోయిన మీ ప్రియతములతో మాట్లాడడానికి ప్రయత్నించాలి. కానీ మీ అంతట మీరే అప్రయత్న లేఖనం ద్వారా మాట్లాడాలని ప్రయత్నించడం అత్యంత ప్రమాదకరం. అప్రయత్న లేఖనంలో అనుభవం ఉన్న అధీకృత వ్యక్తి ద్వారా సంబంధం ఏర్పరచుకోవాలి. మా ప్రియతములతో నిరంతరము మాట్లాడడం మాకు సులువు. ఇంట్లో కూర్చొని టూవే రేడియోలో మాట్లాడడం లాంటిది. మేము మాట్లాడే పద్ధతికి మీ టూవే రేడియోలకు అంతగా తేడా లేదు. మీతో మాట్లాడడానికి చాలా అరుదుగా భూలోకానికి మేము వస్తాము. మేము మా ఇంట్లో కూర్చొని విస్తృతమైన మా ఉపచేతనాత్మక మనస్సు ద్వారా మాట్లాడతాము. మా ఆలోచనలు అసాధారణ శక్తివంతాలు. రేడియోలాగా మేము ప్రసారం చేస్తాము, ప్రసారాలను అందుకుంటాము. భూలోకంలోని కొంతమందికి దైవదత్తమైన టూవే రేడియో శక్తి ఉంటుంది. వారు మా సందేశాలను అందుకోగలరు. అలాగే మేము కూడా మీరేం చెప్తున్నారో ఆలోచిస్తున్నారో తెలుసుకోగలము. భూలోకంలో కొంతమందికి ఈ శక్తి ఉండడం అదృష్టం, కొందరికి ఈ అదృష్టం ఉండదు. మన మనస్సులోని టూవే రేడియో ద్వారా మాట్లాడుకోవడమే మీకు ఉత్తమం. ఈ శక్తి ఉన్న వారిని సహాయం కోరండి. మీ జీవితంలో ఎంత తేడా కనిపిస్తుందో చూడండి. మే ఐదు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. ఆవరణలు ఎలా పనిచేస్తాయి? ఒకటి రెండు మూడు ఆవరణలు నరకం, ఐదు ఆరు ఏడు ఆవరణలు స్వర్గం. నాలుగవ ఆవరణ స్వర్గ నరకాలకు మధ్యన ఉండే ఆవరణ. ఇది స్వర్గము కాదు, నరకము కాదు. మానవ ఆత్మలు మొదలయ్యేది ఇక్కడి నుంచే. ఏడవ ఆవరణను చేరడం అంతిమ లక్ష్యం. దీనిని సాధించడానికి మీరు చాలా కష్టపడాలి. పైకి ఎదగాలనే అంతఃప్రేరణ వల్ల ఇది లభిస్తుంది. అప్పుడే మీరు ఎన్నడూ మిమ్మల్ని కిందకి దిగజార్చే పనులు చేయరు. దానితో లక్ష్యాన్ని త్వరగా చేరుకోగలుగుతారు. ఇలా చేసిన అదృష్టం కలిగిన ఆత్మలు కొన్ని ఉన్నాయి. ఇది పూర్తిగా మీ చేతుల్లోనే ఉంటుంది. ఏడు ఆవరణలను ఒక ఉన్నత సదాత్మ పరిపాలిస్తుంది. పరిపాలించడం అంటే ఆ ఆవరణకు ఆ ఆత్మ అధిపతి. ఉన్నత ఆవరణలో ఎవరూ పాపాలు చేయరు, ఎవరికీ హాని చేయరు. మా ఉపచేతనాత్మక మనస్సే న్యాయం చేస్తుంది కనుక పోలీసు బలగం కానీ ఉన్నత స్థాయి అధికారులు గాని అవసరం లేదు. అయితే కొన్ని పనులు చేయడానికి మాకు అనుమతి అవసరము. మాకు సలహా మార్గదర్శకత్వం కావలసినప్పుడు మా ఆవరణలోని ఉన్నత సదాత్మ వద్దకు వెళతాము. కొన్నిసార్లు మా ఆవరణలో ఉన్న ఉన్నత సదాత్మ కూడా మా కోసము అన్ని ఆవరణలకు అధిపతి చక్రవర్తి వంటి వాడు అయిన ఏడవ ఆవరణకు అధిపతి అయిన దైవిక అత్యున్నత సదాత్మను మా కోసం అనుమతి, మార్గదర్శకత్వం, సలహా అడగవలసి ఉంటుంది. ఒకటి రెండు మూడు ఆవరణలను ప్రతి ఒక్కదానిని ఒక ఉన్నత సదాత్మ పరిపాలిస్తుంది. అదేవిధంగా నాలుగు, ఐదు, ఆరు, ఏడు ఆవరణలను కూడా ఉన్నత సదాత్మలు పరిపాలిస్తాయి. అయితే ఏడవ ఆవరణకు అధిపతి అయిన దైవిక అత్యున్నత సదాత్మ అన్నిటికీ పరిపాలకుడు. వాళ్ళందరూ ఎంతో దయా స్వభావులు. ఎప్పుడూ మీకంటే ఉన్నతులమన్నట్లుగా ప్రవర్తించరు. వాళ్ళు మీతో నవ్వుతూ నవ్విస్తూ మాట్లాడతారు. వారు మీరు సమాన స్థాయిలో ఉన్నట్లుగానే ప్రవర్తిస్తారు. వారి కాంతి తేజోవంతంగా ఉంటుంది. వారి మెరిసే కవచం అద్భుతంగా ఉంటుంది. చూడగానే వారు పవిత్రంగా, సత్యవంతులుగా, ఉన్నత సదాత్మ అని వెంటనే తెలిసిపోతుంది. మేము కింది ఆవరణలకు వెళ్ళలేము. ఒకవేళ వెళ్ళవలసి వస్తే మాకు రక్షణ కావాలి. అక్కడ వాతావరణం బాగుండదు. ఆ చీకటికి మా కళ్ళు అలవాటు పడాలి. చెడు స్పందనలు, పాపపు ప్రభావాలు మా పైన పడి మాకు వ్యాకులంగా ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల ముఖ్యంగా ఒకటి, రెండు, మూడు ఆవరణలకు వెళ్ళినప్పుడు మేము కొన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి. మేము ఒకటి, రెండు ఆవరణలకు వెళ్ళినప్పుడు మమ్మల్ని అదృశ్యం చేసే కవచాన్ని ధరిస్తాం చాలా వరకు. అప్పుడు ఆ ఆవరణలోని చెడు ఆత్మలు మమ్మల్ని చూడలేవు. ఉన్నత ఆవరణలకు వెళ్ళడానికి కూడా మాకు అనుమతి, రక్షణ అవసరం. వారి కాంతి మాకు ఎంతో ఎక్కువ అనిపిస్తుంది. స్పందనలు కూడా చాలా శక్తివంతం. మీరున్న ఆవరణ నుంచి ఒక పై ఆవరణకే మీరు వెళ్ళగలరు. ఒక ఆవరణ కన్నా పైకి సందర్శనకు వెళ్ళలేరు. మేము ఆరవ ఆవరణలో ఉన్నాము. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మేము ఏడవ ఆవరణకు చేరాము. అయితే సలహా ఇవ్వడానికి, మార్గదర్శకత్వానికి ఒక ఆత్మ గనక సహాయం కోరితే వారిని బాగు చేయటానికి అన్నిటికన్నా కింద ఆవరణకు చేరవచ్చు. అప్పుడు మాకు అదనపు రక్షణ అవసరమవుతుంది. మమ్మల్ని పిలిచిన వారికి తప్ప మేమెవ్వరికీ కనిపించకూడదు. లేకపోతే ఆ భయంకర ఆత్మలు మాకు హాని చేస్తాయి లేదా మా పైన దాడి చేస్తాయి. ఆ చెడ్డ ఆత్మలు మమ్మల్ని పట్టి బంధించి బందీలుగా చేసి మానసికంగా హింసిస్తాయి. మాకు భౌతిక శరీరం ఉండదు కనుక భౌతికంగా ఏమీ చేయలేవు. ఒకవేళ మేము వారికి బందీలుగా చిక్కితే ఉన్నత సదాత్మలు చాలామంది కిందికి వచ్చి మమ్మల్ని విముక్తుల్ని చెయ్యాలి. అందుకని వారికి కనిపించకుండా ఉండడం ఉత్తమం. అలా వీలు కాని పక్షంలో అటువంటి ప్రదేశాలకు వెళ్లకుండా ఉండడం మంచిది. ఎందరో సదాత్మలు తమ సమయాన్ని ఒకటి, రెండు, మూడు ఆవరణలలో గడుపుతారు.
అక్కడ వారికి సలహాలు, మార్గదర్శకత్వం ఇస్తూ వారిని బాగు చేస్తారు. ఒకటవ ఆవరణలోని ఆత్మలు చాలా అరుదుగా సహాయం కోరుతారు. ఉన్నత సదాత్మలు ఒకటవ ఆవరణలోని ఆత్మకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న ఆ ఆత్మలు చెడు మార్గంలో ఎంతగా లీనమై ఉంటారంటే చికిత్స అసాధ్యం. ఒకవేళ వాళ్ళు నిజాయితీగా పశ్చాత్తాపం ప్రకటించకుండా వారికి సహాయం చేస్తే వాళ్ళు చేసిన పాపాలే మళ్లీ చేస్తారు. వాళ్ళు వందలాది సంవత్సరాలు ఒక ఆవరణలోనే కడు ఒకటవ ఆవరణలోనే గడుపుతారు. రెండవ ఆవరణ, మూడవ ఆవరణలోని ఆత్మలకు సదాత్మలు సహాయం చేయడానికి వెళ్లి వారిని పైకి తీసుకుని వస్తారు. ఒక ఆత్మ గనక తన తప్పులు తెలుసుకుని నిజాయితీగా పశ్చాత్తాపపడి సహాయం కోరితే అతడి సహాయానికి సదాత్మలు ఎందరో తరలి వెళతారు. ఈ రకంగా రెండు మూడు ఆవరణలోని ఎన్నో ఆత్మలకు పైకి ఎదిగే అవకాశం వచ్చింది. కానీ ఒకటవ ఆవరణలోని ఆత్మలకు పైకి ఎదిగే అవకాశం తక్కువ. వారికి పైకి ఎదగడానికి వందలాది ఏళ్లు పడతాయి. ఐదు ఆరు ఏడు ఆవరణలోని ఆత్మలు తామున్న చోటే ఉండడం గాని పైకి ఎదగడం కానీ వాళ్ల ఇష్టం. పురోగతి నిదానంగా స్థిరంగా ఉండే ఆత్మలోకంలోనే వాళ్ళు ఉండవచ్చు. పురోగతి చాలా నిదానమైనా వాళ్ళు కిందకి మాత్రం వెళ్లరనే హామీ ఉంటుంది. వాళ్ళు తమకేది ఇష్టమైతే అది చేయవచ్చు. ఎవరిపైనా బలవంతం ఉండదు. ప్రతి వారు తమకిష్టమైనది తాము చేయవచ్చు. అయితే ఇది ఆ ఆత్మ సామర్థ్యానికి లోబడి ఉండాలి. లేకపోతే వారి ఉపచేతనాత్మక మనస్సే వారిని నిలిపివేస్తుంది. మే ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఒకటి. మీ ఆత్మ స్వభావమే నిజమైన మీరు. మీ అసలైన గృహమైన ఆత్మలోకంలో మీరు చాలా కాలం ఉండాలి. భూలోకం మీకు తాత్కాలిక గృహం లేదా పాఠశాల వంటిది. పాపాలు చేసే ముందు మీ భవిష్యత్తును గురించి ఆలోచించండి. భూలోకాన్ని ఏదో ఒకరోజు అందరూ వదిలి వెళ్ళవలసిందే. అప్పుడు మీ ఉపచేతనాత్మక మనస్సు మిమ్మల్ని సరైన ఆవరణకు తీసుకుని వెళుతుంది. అప్పుడు మీరు అక్కడ నుంచి పైకి ఎదగాలి. అందువలన ఎన్నడూ మీ ఉపచేతనాత్మక మనస్సు లేదా అంతరాత్మకు వ్యతిరేకంగా నడవకండి. మీ ఆత్మ భౌతిక శరీరాన్ని వదలగానే పైకి లేస్తుంది. ఇది మీ భౌతిక శరీరం కన్నా చాలా తేలికగా ఉంటుంది. మీరు ఐదు ఆరు ఏడు ఆవరణలకు అర్హులైతే మీ నొప్పులు, బాధలు, అవకారాలు అన్నీ మీ భౌతిక శరీరంతోనే పోతాయి. మీ ఆత్మ ఎంత మంచిగా ఉంటే మీ ఆత్మ శరీరం అంత తేలిగ్గా రంగులతో నిండి ఉంటుంది. మీరు ఊహించలేనంత తేలికగా ఉంటుంది. కొన్ని నిమిషాల్లోనే వందలాది మైళ్ళు ప్రయాణం చేయవచ్చు.
చెడు ఆత్మల శరీరాలు భారంగా పూర్తిగా అవకారాలతో ఉంటాయి. భూలోకంలో దుష్టాత్మ కలవారు చూడడానికి అందంగా ఉండవచ్చు, కానీ ఆత్మలోకంలోకి రావగానే అతడి ఆత్మ శరీరం పూర్తిగా అవకారాలతో నిండి ఉంటుంది. దీనికి భిన్నంగా భూలోకంలో సదాత్మ గలవారి శరీరంలో ఎన్నో అవకారాలు ఉండవచ్చు, కానీ ఆత్మలోకంలోనికి ప్రవేశించగానే అతని ఆత్మ శరీరం మామూలుగా ఉంటుంది. ఆత్మలోకంలో ఒక ఆత్మను చూడగానే అతడు మంచివాడా, చెడ్డవాడా, దుష్టుడా అనేది మీకు తెలిసిపోతుంది. స్పందనలు మనకు అన్నీ చెబుతాయి. అయితే భూలోకంలో ఒక మనిషిని చూడగానే అతను ఎలాంటివాడో మనం చెప్పలేము. ఆత్మలోకంలో మాత్రం వ్యక్తి సుగుణాలను గుర్తించడం మాకేమీ కష్టం కాదు. వెండి రజ్జువు. చాలాసార్లు కొన్ని విషయాలు మీరు నమ్మలేరని మాకు తెలుసు. ఆత్మలోకంలోని ఆత్మలమైన మేము, భూలోకంలో ఆత్మలైన మీరు నిరంతరము దాదాపు ప్రతిరోజు కలుసుకుంటూనే ఉంటాము. ఎలా అని మీరు అడుగుతారు. గాఢ నిద్రలో భూలోకంలోని వారు తమ శరీరాన్ని వదిలి కొంత ఎత్తుకు ప్రయాణించి చనిపోయిన ప్రియతములను కలుసుకుంటారు. అయస్కాంత దారం ఒకటి మీ శరీరంతో మిమ్మల్ని కలుపుతుంది. దీనినే వెండి రజ్జువు అంటారు. మీరు హఠాత్తుగా నిద్రలేస్తే ఈ రజ్జువు మిమ్మల్ని మీ శరీరంలో చేరుస్తుంది. మీరు గాఢ నిద్రలో ఉన్నప్పుడు కలలు రాని సమయంలో మాత్రమే ఇలా జరుగుతుంది. ఇది మీకు గుర్తుండదు. కానీ ప్రతిరోజు చనిపోయిన మీ ప్రియతములను ఇలా దాదాపు రోజు కలుసుకుంటారని మేము ఖచ్చితంగా చెప్పగలము. ఒక ముఖ్యమైన విషయాన్ని స్పష్టం చేయనివ్వండి. మిమ్మల్ని ప్రేమించే మీ ప్రియతములనే మీరు కలుసుకోగలుగుతారు. మీ ప్రేమ ఒకవైపు నుంచే ఉంటే మీరు కలవలేరు. మీరు ప్రేమించే వాళ్ళు మిమ్మల్ని ప్రేమించాలి. ఉదాహరణకు భూలోకంలో ఒక వ్యక్తి మిమ్మల్ని ప్రేమించినా ఆత్మలోకంలోకి రాగానే తానిక మిమ్మల్ని ప్రేమించలేనని భావించవచ్చు. మీతో సంబంధం ఉండకూడదనుకున్నాడు కనుక అతడెన్నడూ మిమ్మల్ని కలవాలని రాడు. ఒకరినొకరు ఇష్టపడే సన్నిహితులు మాత్రమే కలుసుకోగలరు. తల్లి కొడుకులు, భార్యాభర్త, తండ్రి కూతురు, తండ్రి కొడుకు, స్నేహితులు, ఎవరికైనా ఒకరంటే ఒకరికి ప్రేమ ఉండాలి. తప్పనిసరిగా మీ ప్రియతములను కలుసుకుంటారని గుర్తుంచుకోండి. చనిపోయిన ప్రియతముల కోసం బాధపడకండి. మీ బాధ వారికి కష్టం కలిగిస్తుంది. వారు వ్యాకులత చెంది మీ స్థితిని సహించలేరు. ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి భాగమైన ఖోర్షేద్ భావ్నగరి రాతప్రతుల నుంచి ఆత్మలతో సంభాషణల్లోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.